హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు మౌనిక. నేను మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం కదా, గత కథలో మనం చెప్పుకున్నట్లు దేవవ్రతుణ్ణి గంగాదేవి తనతో పాటు తీసుకువెళ్తుంది. తనతో తీసుకువెళ్ళినప్పుడు ఆమె ఆయనకు అనేక అస్త్ర విద్యలను, ధనుర్విద్యలను నేర్పించి శంతను మహారాజుకి ఇచ్చి వెంటనే మళ్ళీ వెళ్ళిపోతుంది. ఈ దేవవ్రతుడు శంతను మహారాజు దగ్గర ఉన్నాడు. అయితే శంతను మహారాజు ఒకానొక సాయంత్రం యమునా నది తీరంలో విహారానికి వెళ్ళాడు. అక్కడ ఆయనకు ఒక సువాసన వెదజల్లే ఒక అందమైన స్త్రీ కనిపిస్తుంది. ఆమె ఎటువైపు వెళ్తే అటు అలా నడుచుకుంటూ వెళ్ళి ఆమె ఇంటికి చేరుకుంటాడు. ఆయన తండ్రి గారు దాసరాజు. దాసరాజుతో ఇలా అంటాడు, నేను ఈ అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అంటాడనమాట. అయితే దాసరాజు, ఈ అమ్మాయి ఎవరో కాదు, ఈమె నా కుమార్తె, ఈమె పేరు సత్యవతి అని చెప్తాడనమాట. అయితే శంతను మహారాజు కూడా తన యొక్క గతాన్నంతా చెప్తాడు. అలాగే తనకు దేవవ్రతుడు అనే కుమారుడు ఉన్నాడనే విషయం కూడా దాసరాజుకి చెప్తాడు. అప్పుడు దాసరాజు శంతను మహారాజు యొక్క గతాన్ని విని ఇలా అంటాడు, రాజా, మీరు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ మీకు గంగాదేవికి ముందు సంతానం అంటే కుమారుడు దేవవ్రతుడు ఉన్నాడు కదా, తనకి రాజ్యం ఇవ్వకుండా నా బిడ్డకు అంటే సత్యవతికి జన్మించిన బిడ్డను మాత్రమే మీరు రాజ్యానికి రాజును చేస్తానంటేనే మీకు నా అమ్మాయి అయిన సత్యవతినితో పెళ్లి వివాహం చేపిస్తాను అని చెప్తాడు. ఈ మాటలు విన్న శంతను మహారాజు చాలా బాధపడతాడు. బాధపడి తిరిగి హస్తినాకు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయగా కానీ చాలా దిగులుతో ఉంటాడనమాట. ఇలా ఉండగా దేవవ్రతుడు తండ్రి విచారానికి కారణం ఏమిటా అని కనుక్కుంటాడు.
శంతను మహారాజు మాత్రం దేవవ్రతుడికి చెప్పడు. కానీ దేవవ్రతుడు శంతను మహారాజు యొక్క దుఃఖానికి కారణం తెలుసుకుంటాడు. తెలుసుకొని దేవరాజు ఇంటికి వెళ్తాడు. వెళ్ళి ఇలా నేను దేవవ్రతుడిని, శంతను మహారాజు యొక్క కుమారుడిని అని చెప్తాడు. చెప్పగానే దాసరాజు దేవవ్రతునితో ఇలా అంటాడు, నీవు శంతను మహారాజు కుమారుడివి కరెక్టే, కానీ సత్యవతికి జన్మించిన పిల్లలు మాత్రమే మీ రాజ్యానికి అంటే హస్తినాపురానికి రాజ్యాధికారం అప్పగించాలి అని చెప్తాడు. ఈ మాట విని భీష్ముడు సరే అలాగే అలాగే జరుగుతుంది, ఈమెకు పుట్టిన సంతానం మాత్రమే ఈ హస్తినాపురంపై రాజ్యాన్ని ఏళ్తారు అని చెప్పి ప్రతిజ్ఞ చేస్తాడు. అయినా కూడా సంతృప్తి అంటే సాటిస్ఫాక్షన్ అనేది దాస మహారాజుకి కలగదు. అప్పుడు భీష్ముడు తండ్రి సంతోషం కోసం ఏం చేస్తాడంటే, దాసరాజా, ఇటువంటి ప్రతిజ్ఞని ఇంతకు ముందు కానీ ఇప్పుడు కానీ ఇక మీదట కానీ ఎవరూ చేసుండరు. నా తండ్రి సంతోషం కొరకు నేను వివాహం చేసుకోను, బ్రహ్మచర్యం పాటిస్తాను అని చెప్తాడు. దీనితో సంతోషపడిన దాసరాజు సత్యవతిని దేవవ్రతుడితో పంపిస్తాడు. సత్యవతీదేవి రాకతో శంతను మహారాజు సంతోషంగా ఉంటాడు. కానీ కొడుకు యొక్క ప్రతిజ్ఞ వల్ల కొంచెం విచారంగా ఉంటాడు. అప్పుడు దేవవ్రతుడికి, నువ్వు భీష్ముడు అవుతావు, నువ్వు కావాలని చనిపోయినప్పుడు మాత్రమే నువ్వు చనిపోతావు, కానీ నీకు ఎవరి వల్ల మరణం రాదు అని ఒక వరం ఇస్తాడు. తండ్రి ఇచ్చిన వరంతో దేవవ్రతుడు చాలా సంతోషిస్తాడు. పిల్లలు, ఈ కథ విన్నారు కదా, ఈ కథలో మీకు తెలిసిన నీతేంటో చెప్పగలరా? నేను చెప్తాను చూడండి. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఇచ్చిన మాట కోసం, తండ్రిపై ప్రేమ కోసం అంత దృఢంగా నిలబడిన భీష్ముడిని చూసి మనం ఇచ్చిన మాటకి ఎలా నిలబడాలో అనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఓకేనా?